హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు చింతకాయలు మరియు నువ్వులతో టేస్టీ పచ్చడి చేయబోతున్నాను. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ నువ్వుల టేస్టు చింతకాయలకి చాలా నప్పుతుంది. దీనికోసం ముందుగా చింతకాయలను శుభ్రంగా పైదంతా పోయేలాగా రుద్ది కడుక్కోవాలి. తర్వాత మజ్జిగ కట్ చేసి గింజలన్నీ తీసి ఇలా పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు మజ్జిగ కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో నువ్వులు ఒక హాఫ్ కప్ వేస్తున్నాను. ఈ చింతకాయ పచ్చడికి నువ్వుల టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే మనకు కూడా మంచిది. దీనికి బదులుగా వేరుశనగ గుళ్ళు అలా ఇంకేమైనా వేసుకోవచ్చు, కానీ నువ్వులైతే కనుక మన హెల్త్కి కూడా మంచిది కదా. నువ్వులు తొందరగా మాడిపోతాయండి, అందుకే తిప్పుకుంటూ వేయించుకోవాలి. చాలు, స్టవ్ ఆపేద్దాం. వీటిని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన పచ్చిమిర్చి నువ్వులు వేసేద్దాం. దీనిలో టేస్ట్కి సరిపోయేంత గల్లుప్పు అండి, అది రాళ్ళుప్పు అంటారు కదా, అది వేద్దాం. కొంచెం పసుపు, అలాగే జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కట్ చేసి పెట్టుకున్నాం కదా చింతకాయ ముక్కలు, ఇవి కూడా వేసేద్దాం. దీన్ని మూత పెట్టి మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు తాలింపు వేద్దాం. అదే పాన్ స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైంది. వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర. ఈ పోపుని బాగా వేయించుకుందాం. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేద్దాం. అలాగే ఫైనల్గా ఇంగువ వేసుకుందాం. పోపు వేగింది. దీనిలో చేసి పెట్టుకుని చింతకాయ పచ్చడి వేసేద్దాం. ఈ పోపులో దీన్ని బాగా కలుపుకుందాం. అంతేనండి, చింతకాయ చాలా రుచికరంగా ఉండే చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేద్దాం. పుల్లని రుచితో ఘాటుగా చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.